Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి రెసిపీ బూర్లండి. నెక్స్ట్ మంత్లో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అందరికీ ప్రసాదంగా బూరు పెట్టాలనిపిస్తుంది. కొంతమంది పర్ఫెక్ట్గా చేస్తారు, కొంతమందికి ఆయిల్ పీల్చడం, బూరి రౌండ్ షేప్ నీట్గా రాదు, లేదంటే పైన టాప్ మందంగా రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు కదా. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే కనుక ఆయిల్ పీల్చదండి, బూరి కూడా మంచి రౌండ్ షేప్ వస్తుంది. అలాగే పైన టాప్ కూడా మందంగా రాదండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు ఫస్ట్ టైం వేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వేయగలుగుతారు నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతాయి. ఫస్ట్ బూరెల కోసం అరకప్పు మినపప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ ప్రసాదం కోసం చేసుకుంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఈవినింగ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఒక 5 అవర్స్ ముందు నానబెడుతున్నానండి. 5 to 6 hours సరిపోతుంది. అండ్ అలాగే పూర్ణం కోసం శనగపప్పును కూడా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు మినపప్పుకి ఒక అరకప్పు శనగపప్పు, అలాగే అరకప్పులో ఒక పావు వంతు ఎక్స్ట్రా శనగపప్పు వేసుకుంటున్నానండి. ఈ పప్పును కూడా శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పు 1 అవర్ నానితే సరిపోతుందండి. మీరు మార్నింగ్ ప్రసాదం కోసం అయితే నైట్ నానబెట్టుకున్నా పర్వాలేదు, చాలా ఫాస్ట్గా పప్పు అనేది ఉడికిపోతుంది. నేను చెప్పిన క్వాంటిటీకి 20 బూరెలు అవుతాయండి. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే నేను చెప్పిన అన్ని మెజర్మెంట్స్కి డబల్ వేసుకుని చేసుకోండి. 1 అవర్కి శనగపప్పు నానిపోయిందండి. ఈ శనగపప్పుని మరలా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకోండి. మనము శనగపప్పుకి ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేస్తే సరిపోతుంది. మనము పప్పు అనేది ఒక అరకప్పు తీసుకుని అరకప్పులో పావు వంతు తీసుకోవడం వల్ల ఇక్కడ నేను 2.5 కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాను మనం తీసుకున్న కప్పు మెజర్మెంట్కి. నెక్స్ట్ పప్పుని మెత్తగా ఉడికించుకోండి కుక్కర్లో వేసుకుని. ఇక్కడ కరెక్ట్గా నాకు 4 విజిల్స్కి పప్పు అనేది మెత్తగా ఉడికిందండి. కొద్దిగా వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ని నేను స్ట్రైనర్లో వేసుకుని ఫిల్టర్ చేసేస్తున్నానండి. మీరు ఆ వాటర్ని పడేయాల్సిన అవసరం లేదు, రసానికి కానీ పప్పుచారుకి కానీ యూజ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. నెక్స్ట్ పప్పుని పొటాటో స్మాషర్తో కానీ కవ్వంతో కానీ మెత్తగా చేసుకోండి ఈ పప్పుని. వన్స్ ఈ పప్పు మెత్తగా అయిన తర్వాత పూర్ణం కోసం మనము ఎంత శనగపప్పును అయితే నానబెట్టుకున్నామో సేమ్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తురుముకుని వేసుకోవాలండి. శనగపప్పు బెల్లం రెండు కూడా 1:1 రేషియోలో తీసుకోవడం వల్ల స్వీట్ అనేది ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదండి పూర్ణానికి. అండ్ ఇక్కడ బెల్లము శనగపప్పు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి, లేకపోతే అడుగున పప్పు అనేది మాడిపోతుంది. వన్స్ బెల్లం కరిగి పాకం ఫామ్ అవుతుందండి. ఆ పాకం ఈ పప్పును పీల్చుకుంటూ పూర్ణం అనేది చిక్కపడుతుంది. అలా వన్స్ దగ్గరికి చిక్కపడుతున్న టైంలో కొద్దిగా యాలకుల పొడిని అలాగే నెయ్యిని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మీరు ఇదే టైంలో పచ్చి కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను స్కిప్ చేసేసానండి బిగినర్స్కి ఈజీగా చూపించడం కోసం. కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి ఫ్లేవర్.
అండ్ ఇక్కడ నాకు పూర్ణం అయితే చిక్కపడిపోయిందండి. ఎలా తెలుస్తుందంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మనం తీసుకున్న ప్యాన్కి అస్సలు స్టిక్ అవ్వకుండా సెపరేట్ అవుతుంది అంటే మీ పూర్ణం రెడీ అయిపోయినట్టే అండి. ఇలా రెడీ అయిన పూర్ణాన్ని మనం బొబ్బట్లు కూడా చేసుకోవచ్చండి. అండ్ ఈ పూర్ణాన్ని మీరు రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు పక్కన పెట్టేసుకుని బాల్స్ అయితే చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ అన్నీ కూడా ఒకే సైజులో చేసుకోండి. అలా చేయడం వల్ల బూర్లన్నీ కూడా ఒకే షేప్లో ఉంటాయి. 5 అవర్స్ తర్వాత మినపప్పు నానిపోయిందండి. ఈ పప్పుని గారికి ఏ విధంగా అయితే గట్టిగా రుబ్బుకుంటామో అలాగే రుబ్బుకోవాలి. మీరు మరీ వాటర్ వేసి పలుచగా చేసేస్తే నూనె పీల్చేస్తుందండి. అండ్ ఇలా రుబ్బుకున్న పప్పులో మనము half tea spoon salt and అలాగే బెల్లాన్ని కూడా చిన్నగా తురుముకుని మనం ఎంతైతే మినపప్పు తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ 1:1 రేషియోలో బెల్లం వేసుకోవాలండి. ఇక్కడ మనం అరకప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి అరకప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఉప్మా నూకని 2 అరకప్పులు వేసుకుంటున్నానండి. మనం ఎంతైతే మినపప్పు తీసుకుంటామో దానికి 2 టైమ్స్ ఉప్మా నూకను వేసుకోవాలి. అండ్ ఇలాగా ఇవన్నీ వేసుకున్నాక మిక్స్ చేసుకోవడమే అండి. మీరు బెల్లాన్ని కనుక చిన్నగా తురుముకుంటే చాలా ఫాస్ట్గానే కలిసిపోతుంది. ఒకవేళ పెద్దగా పెద్దగా ఉంటే కనుక కొంచెం టైం పడుతుందండి, కానీ పర్వాలేదు, మిక్స్ అయిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత చిన్న టెస్ట్ అయితే చేసుకోండి. ఇలా ఒక కప్పు వాటర్లో మీరు మిక్స్ చేసిన పిండిని ఇలా బౌల్ కింద వేస్తే కిందకి మునగకుండా పైకి తేలితే కనుక మీరు మిక్స్ చేసిన పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. మీకు ఇన్ కేస్ ఆ బాల్ కనుక మునిగిపోతే కొద్దిగా వరిపిండి కానీ ఉప్మా నూకను కానీ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ బూరి వేసేటప్పుడు బూరికి పైన టాప్ మందంగా ఉండకూడదంటే కనుక ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇక్కడ పూర్ణాన్ని కొద్దిగా హైట్ నుంచి ఈ బ్యాటర్లో వేస్తే ఆల్మోస్ట్ పిండి అంతా కూడా పూర్ణానికి అంటుకుంటుందండి. ఎక్కడైతే అంటుకోలేదో అక్కడ కొద్దిగా పిండిని తీసుకుని అప్లై చేయండి. మరీ మందంగా అప్లై చేయొద్దు, అలాగే మరీ తాటగా కూడా కాకుండా మీడియంగా ఉండేలా పెట్టుకోండి. నెక్స్ట్ మనం పూర్ణం కింద నుంచి జస్ట్ 2 ఫింగర్స్తోని పైకి లేపండి. మొత్తం మన బ్యాటర్ అంతా కూడా పూర్ణానికి అంటుకుని ఉంటుంది. ఎక్కడైనా ఎక్సెస్ ఉంటే ఇలా బౌల్కి కొద్దిగా అప్లై చేసేయండి. నెక్స్ట్ మన హ్యాండ్ని రివర్స్ చేసి ఆయిల్లో డిప్ చేయడమే అండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బూరెల్ని వేసుకోవడమే అండి. సేమ్ ఇందాక చెప్పిన ప్రాసెస్ లాగే మీరు అన్ని బూరెలు వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు పైన ఏమైనా కొద్దిగా లెగిస్తే కనుక కొద్దిగా స్పూన్తో నొక్కి గరిటతో కొంచెం అటు ఇటు తిప్పితే కనుక మన బూరి రౌండ్ షేప్ వస్తుందండి. అస్సలు లెగిసినట్టు కానీ ఇలా ఏముండదు, నీట్గా రౌండ్ షేప్ వస్తుంది. అండ్ అలాగే మీరు వేసేటప్పుడు ఒకవేళ ఎక్కడైనా పైన అంటుకోలేదు, పిండి పూర్ణం కనిపిస్తే కనుక కొద్దిగా స్పూన్తో కానీ గరిటతో కానీ ఆ ప్లేస్లో ఆ బ్యాటర్ని అప్లై చేసి గరిటతో కనుక రౌండ్ షేప్ చేసుకున్న మీకు అసలు పూర్ణం కనిపించదండి. ఈ బూరెల్ని కడాయిలో ఎన్ని పడితే అన్నే వేసుకుని మిగిలినవి ఇంకో బ్యాచ్లో వేసుకోండి. అండ్ అలాగే బూరెల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
గోల్డెన్ కలర్లో ఈవెన్గా ఫ్రై అయిన బూరెల్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే అండి. అస్సలు బూరి ఆయిల్ పీల్చలేదు, చూస్తున్నారు కదా, ఎటువంటి టిష్యూస్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. నేను ఫస్ట్ టైం ఈ బూరిని వేశాను, అయినా సరే పర్ఫెక్ట్గా వచ్చింది అంటే మా అమ్మ అత్తయ్య గారు చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవడం వల్లే అండి. మీరు కూడా నేను చెప్పినట్టుగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ అలాగే ఈ బూరెల్ని ఇంకా చాలా విధాలుగా చేయొచ్చంటండి, అవి కూడా ఫ్యూచర్లో అప్లోడ్ చేస్తాను. Thank you for watching Vanitha Sagar.